సచివాలయం కూడా ఆడే గుడి ముందరే.
ఏ ఈశ్వరా, పటాకురోళ్ళకి చెప్పినా వాడ శివాజీ విగ్రహం పెట్టాలని?
చెప్పినాను, అదే నేను కనుక్కొని చర్చించుకొని చెప్తామని చెప్పిన.
ఏది
మెయిన్ రోడ్డుకే కావాలంటున్నారు వాళ్ళు.
అది అంతకంటే మెయిన్ రోడ్డా, అంతకంటే జంక్షనా?
చెప్పిన జంక్షన్ అని చెప్పిన.
బాగానా?
చెప్పిన మీకు ఖర్చు కూడా ఉండదు,
ఏమో బాగున్నావా? ఎంతమ్మా? పదికి ఎన్ని దోశలు? రెండేనా?
మీకు ఖర్చు కూడా ఉండదు, ఆల్రెడీ స్టార్టింగ్ ఒకటి ఉంది, ఊరికే బొమ్మ తెచ్చుకుంటున్నారు అని చెప్పినా అన్న.
బాగున్నారకా? మార్నింగ్ హీరోస్, నాకు నేనే నీకు చాక్లెట్ ఇచ్చినానా? బాగున్నావునా? ఏం స్కూలింగ్ పోలేదా? ఏమా బాగున్నారా? స్కూల్ లేదురా? ఉందా? మరి రెడీ కాలేదేమి ఇంకా? అందరు తొమ్మిది అయితే అందరూ స్కూల్లో రెడీ అయినారు, నువ్వు పోలేదే? వీ వీని బట్టక పోలేదా? ఏం పెద్దమ్మా బాగున్నావా? బాగున్నావా? జాగ్రత్తగా సోమసన్న బాగున్నావా నాయనా? బాగున్నావుకా? ఇదంతా పోయింది. బాగున్నానా?
చిన్నూరు చిన్నూరు పోవాలంటే మొత్తం ఇదే దారేనా?
బాగున్నాకా? చిన్నూరుకి ఇట్లా ఎందుకు పోతారు?
ఇట్లా కూడా అట్లా పోతారు. ఇది కట్ట కింద పోతాను మళ్ళా కాలువ.
బాగున్నావు స్వామి? కైసా బాయ్ బాగున్నావా? బాగున్నానా?
ఇది మన నాడు నేడులో.
నాడు నేడులో అదైనా కానీ ఇది పోలేదే. ఈ గలీజ్ అంతా ఉంది ఇక్కడ.
కరెంటు అందరికీ ఒకటే దిక్కు కదా.
ఏఈ ఎలక్ట్రికల్, ఏఈ ఎలక్ట్రికల్ ఇది తీసేసేయండి. ఇంత పెద్దది పెట్టినారు నాడు నేడులో, ఇంత బ్యూటిఫుల్గా స్కూల్ కట్టినా కానీ ఇంత గలీజ్ ఉంది చూడండి.
ప్లింత్ టైప్ సార్ పెట్టేసి.
ప్లింత్ ప్లింత్ టైప్ పెట్టి ఇవన్నీ తీసేసి సింగిల్ మౌంటెడ్ పెట్టేసేయండి. అక్కడ కూడా ఉంది. ఆ రెండింటిని షిఫ్ట్ చేసి చేస్తారా, రెండిట్లోనూ తప్పించేసి ఏ విధంగా చేస్తారో చూడండి. రెండు స్పేస్లు ఆక్యుపై చేసుకోకూడదు.
స్కూల్ దగ్గర ఉండకూడదు సార్. స్కూల్ దగ్గర ఉండకూడదు ట్రాన్స్ఫార్మర్.
అవును, దట్టు ఇంత పెద్ద లోడ్ పెట్టినా నియరెస్ట్ ఎక్కడైనా ప్లేస్ చూసుకొని నియరెస్ట్ ప్లేస్ చూసుకొని పెట్టిస్తారని చూడండి.
తర్వాత ఎక్కడ ప్లేస్
ఈ రెండింటిని పోయి ఆడేమైనా పెట్టిస్తారా మార్కెట్లో?
పెట్టేస్తున్నారు. స్కూల్ దగ్గర ఉండకూడదు సార్.
అవును, ఈ రెండింటిని మార్కెట్లో పెట్టేయండి.
సరే, ఓకే
ఈ ఈ రెండు స్తంభాలు డ్యామేజ్, ఇది డ్యామేజ్, అక్కడ ఉండేది డ్యామేజ్.
ఓకే.
ఎన్ని ఆడ
ఐరన్
ట్యాంక్ ఉంది కదా, ట్యాంక్ పక్కన పెట్టండి. ఆడ ఓపెన్ స్పేస్ ఉంది కదండి అక్కడ,
ప్రాబ్లం లేదు సార్.
అక్కడేం ప్రాబ్లం లేదు. ఫ్రెష్ మేట్స్ చేసుకొని పెట్టండి. అదంతా మన మార్కెట్ ఏరియానే, సరేనా? ఇదంతా మొత్తం అయిపోవాలి. ఎన్ని రోజుల్లో అయిపోతుంది?
ఒక త్రీ ఫోర్ డేస్ నేను ఎస్టిమేట్ చేసి పంపిస్తాను సార్. సాయంత్రం అయిపోతుంది.
నేను మీ డి అందు మొన్న వచ్చినారు కదా, ఒకసారి మాట్లాడండి. ఇమీడియట్గా స్పీడప్ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు చూడండి, సరేనా? చూడండి, ఇది ఉండడంతోనే మొత్తం గలీజు. ఒకసారి ఇవి పోతేనే మొత్తం నీట్గా తయారయ్యేది అది. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఎందుకు ఇది ఇట్లా పెట్టినారు?
ఇది ఆవులు అందుకు అనుకుంటా అంటే అడ్డం పెట్టినా సార్.
ఆవులు ఏం పెద్దమ్మా?
నాకు పట్టా వచ్చింది సార్, ఆర్డీఓ నాగరాజు ఉన్నప్పుడు వచ్చింటే అది మా అల్లుడు వచ్చి రొంత గునాది వేసి కొత్తది వేయించిపోయినాడు. అది ఇప్పుడు వేరే వాళ్ళు, అప్పుడు కరోనా వచ్చి నేను అక్కడ నిలిచిపోయినా కదా సార్.
రెండు వేల పద్నాలుగులో ఇచ్చినది ఇది.
ఇచ్చినది.
ఇప్పుడు.